చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూలప్రకృతిభిः త్రయశ్చత్వారింశద్ వసుదలకళాశ్రిత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ చరణకోణాः పరిణతా. త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాः కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. యదా లోకోత్సుక్యాత్ అమరలలనా యాంతి మనసా తపోభిర్దుష్పాపామపి గిరిశ సాయుజ్య పదవీం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. గళద్వేణీబంధాः కుచకలస విస్రస్తశిచయాः హఠాత్కృత్యత్కాంచ్యో విగళితదుకూలా యువతయः. క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిః చతురధిక పంచాశదనిలే. దివి ద్విషట్త్రింశన్ మనసి చ చతుషష్టిరితి ये మయూకాస్తేషాం అప్యుపరి తవ పాదాంబుజయుగం. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రా సత్రాణా స్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాः వనితయः. కవీంద్రాణాం చేతః కమలవనబాలాతపరుచిం భజంతే ये సन्तः కతిచిదరుణామేవ భవతి. విరించి ప్రేయస్యాः తరుణతర శృంగారలహరీ గభీరాభిర్వాగ్భిः విదధతి సతాం రంజనమమి. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిः వసిన్యాద్యాభిస్త్వాం సహ జనని సంచింతయతి యః.
సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిः వచోభిర్వాగ్దేవి వదనకమలామోదమధురైः తనుశ్ఛాయాభిస్తే తరుణతరణి శ్రీసరణిభిः దివం సర్వాముర్వీం అరుణిమ నిమగ్నాం స్మరతి యః. భవంత్రస్యత్రస్యద్వనహరిణ శాలీననయనాः సహోర్వస్యావస్యా కతి కతి న గీర్వాణగణికా. ముఖం బిందుం కృత్వా కుచయుగమతస్తస్య తతతో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషి తే మన్మథకలాం. ససద్యः సంక్షోభం నయతి వనితా ఇత్యతిలఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగా. కిరంతీమంగేభ్యః కిరణనికురుంబామృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః. ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాగారశిరయా.